అన్నవాహికలోకి తిరిగి ప్రవహించినప్పుడు జీఈఆర్డి సంభవిస్తుంది. ఈ బ్యాక్ ఫ్లో గుండెల్లో మంట మరియు యాసిడ్ రిగర్జిటేషన్కు కారణమవుతుంది. కానీ జీఈఆర్డి కేవలం గుండెల్లో మంట మాత్రమే కాదు, ఇది మింగడంలో ఇబ్బంది, దీర్ఘకాలిక గొంతు నొప్పి, చిగుళ్ల వాపు, బొంగురుపోవడం లేదా దంత కోతకు కూడా కారణమవుతుంది. అయితే జీఈఆర్డి ఎందుకు వస్తుంది? జీఈఆర్డీకి కారణమయ్యే కారకాలలో ఎక్కువ భోజనం, ఊబకాయం, ధూమపానం, మద్యం, రాత్రిపూట ఆలస్యంగా తినడం, ఒత్తిడి మరియు కొన్ని మందులు ఉన్నాయి. బిగుతుగా ఉండే దుస్తులు కూడా రిఫ్లక్స్ను మరింత దిగజార్చవచ్చు. కానీ శుభవార్త ఏమిటంటే జీఈఆర్డీని నియంత్రించవచ్చు. తక్కువ పరిమాణంలో భోజనం చేయండి. తిన్న వెంటనే పడుకోవడం మానుకోండి. మీ చివరి భోజనం నిద్రవేళకు కనీసం రెండు నుంచి మూడు గంటల ముందు ఉండేలా చూసుకోండి. రిఫ్లక్స్ నిద్రకు భంగం కలిగిస్తే మీ మంచం తలను పైకి ఎత్తండి. కొవ్వు, కారంగా ఉండే ఆహారాలు, కాఫీ మరియు ఫిజీ డ్రింక్స్ తగ్గించండి. మరియు మర్చిపోవద్దు, ధూమపానం మానేయడం మరియు మద్యపానాన్ని పరిమితం చేయడం అనేవి శక్తివంతమైన దశలు. మీకు క్రింద పేర్కొన్న లక్షణాలు ఉంటే మీ వైద్యుడిని సంప్రదించండి. చిన్న మార్పులు, పెద్ద ప్రభావం. మీ ప్రేగులను రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది.